శ్రీరాముడు ఆ ధనస్సుని మధ్యలో పట్టుకుని ఆడుతో ఆడుతో దాని ప్రత్యంచ ఎక్కుపెట్టినారు. ఆ సమయములో అక్కడ ఉన్న వేల కొద్ది మనుష్యుల దృష్టి ఆయన మీదే ఉన్నది. ఈ విధముగా ఆ ధనస్సుని ఎక్కుపెట్టిన మహాయశస్వి నరశ్రేష్ఠుడు శ్రీరాముడు ఎప్పుడైతే దాని ప్రత్యంచని తన చెవిదాకా లాగేరో ఆ ధనస్సు మధ్య భాగములో రెండు భాగములుగా విరిగిపోయినది. అలా ఆ దివ్యమైన ధనస్సు విరిగినప్పుడు వజ్రపాతము సమానముగా చాలా పెద్ద శబ్దము అయినది. అది ఎలా ఉన్నది అంటే ఏదో పర్వతము విరిగినట్లు, పెద్ద భూకంపము వచ్చినట్లు ఉన్నది. మునివరులు విశ్వామిత్రులు వారు, రాజా జనకుడు, ఇంకా రఘుకుల భూషణము అయిన ఇద్దరు అన్నదమ్ములు శ్రీరాముడు, లక్ష్మణుడు వారిని వదిలి శేషము అక్కడ ఉన్న ఎవరు అయితే ఉన్నారో ఆ ధనస్సు విరిగిన భయంకర శబ్దానికి మూర్ఛితులు అయి కింద పడినారు. తదనంతరము వారికి చేతన కలిగి అందరూ నిర్భయముగా ఉన్నప్పుడు రాజా జనకుడు ఎవరైతే చాలా కుశలముగా వాక్యము మర్మములు తెలిసినవారో రెండు చేతులు జోడించి మునివరులు విశ్వామిత్రులతో ఈ విధముగా అన్నారు.